పెద్దలారా మిత్రులారా, అందరికీ నమస్తే. ఇది కోర్టు స్టే ఇచ్చినటువంటి నేపథ్యంలో బీసీల రిజర్వేషన్లు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉంది. సో బీసీలు తెలంగాణ రాష్ట్రం వేసినటువంటి లెక్కల ప్రకారమే యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతం ఉన్నారు. అయినా కూడా కోర్టు వివిధ కారణాల రీత్యా రెడ్డి జాగృతి కేసు వేసిన నేపథ్యంలో దాన్ని బ్రేక్ వేయటం వల్ల ఆపినటువంటి నేపథ్యాన్ని మనం చూస్తున్నాం. సో ఈ అడావుడి జరగటానికి ముందే, కోర్టు స్టేకి ముందే వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళు అడావుడి చేశారు. నేను మొత్తుకుంటూనే ఉన్నా, ఆపండి రా పాలాభిషేకాలు అన్నాను, ఆపండి ఆ పూలదాండలు ఏంటి, ఆపండి రా నాయన ఆపండి మొత్తుకున్నా అన్నారా? ఇప్పుడేం జరిగింది? గుల్లా జలుకుండు, గజం గజం ఎగురు దూకుడు అయిపోయింది. బీసీల మహనీయుడు రేవంత్ రెడ్డి అండ్రి. చివరాఖరికి పీసీసీ అధ్యక్షుడు, తెలంగాణ పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఏమన్నాడు? రేవంత్ రెడ్డి మహనీయుడు అన్నాడు. ఆఖరికి మహేష్ కుమార్ గౌడ్ ఏమన్నాడంటే పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డిని, ఈయన రేవంత్ రెడ్డి కాదు రేవంత్ గౌడ్ అన్నాడు. ఇది పరిస్థితి పెద్దలారా మిత్రులారా. మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రాండి అని తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you.